ఒక పోలీస్ కాకి చొక్కా ఒంటి మీదకి రావాలంటే ఏదో బయటకు వెళ్లి సిఎంఆర్ లోనో లేకపోతే ఎక్కడో లెక్క షాపింగ్ మాల్ కో లేకపోతే ఇంకో షాపింగ్ మాల్ కు వెళ్లి పోలీస్ తీసుకున్నంత ఈజీ కాదు కాకిబట్ చొక్క మీద పడ్డమంటే ఆ కాకి చొక్క పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ వరకు కాకి చొక్కా ఒంటి మీద పడాలంటే ఎగ్జామ్స్ రాసుకొని రన్నింగ్ లు పాస్ అయ్యి వాళ్ళ బాడీ ఫిజికల్ ఫిట్నెస్ కి వాళ్ళు పాస్ అయ్యి అదే విధంగా అటెండ్ అయ్యి కఠోరమైన శ్రమ చేస్తే తప్ప ఆ పోలీస్ చొక్క ఒంటి మీదకి రాదు ఆ కాకి చొక్క ఒంటి మీదకి రాదు అటువంటి కాకి చొక్క నేను ఓడేస్తాడట అది కూడా ఒక ఎక్స్ఎం మాట్లాడే భాష ఏమిటో నాకు ఒక అర్థం కావట్లేదు అందులో ఉన్నారు అనంతపురం ఎస్పీ ఒక లేడీ అనంతపురం డిఐజీ ఒక లేడీ అక్కడ చాలా మంది లేడీ పోలీస్ కానిస్టేబుల్స్ ఉన్నారు లేడీ ఎస్ఐస్ ఉన్నారు అలాంటి వాళ్ళ గురించి బట్టలు కూడా తీస్తాం అలాగే ఇలాగా మాట్లాడుతా ఉంటే సిగ్గనిపించట్లేదా సంస్కారం సంస్కారమేనా అది కనీసం ఒక సంస్కారంతో కూడా మాట ఒక గా మాట్లాడాలి అన్న ఇంగిత జ్ఞానం లేకుండా ఎక్కడికొచ్చి మాట్లాడుతున్నాడు ఇది ఒక విక్టిమ్ హౌస్ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితిలో